మీకు ఇబ్బంది లేకపోతే అడగండి.
ఉపయోగపడేది ఉంటే అడగండి, కాంట్రవర్షియల్ పాయింట్స్ అడగకండి.
ఒకటి లేదండి, ఏంటంటే సెక్టార్ చైర్మన్ రాంప్రసాద్ గారి చేత మీటింగ్ పెట్టించింది dil raju గారే ఈ అని చెప్పి ఒకటి. రెండోదేమో రెండో మీటింగ్ జరగగానే శిరీష్ గారు బయటకు వచ్చి ఇక్కడ ఏదన్నా మాట్లాడుకోనివ్వండి, బట్ జూన్ ఒకటి నుంచి బంద్ ఉంటుంది, అది తెలంగాణ మాట, సునీల్ గారి మాట, శిరీష్ మాట ఒకటే అని అన్నట్టు ఈ రెండు ప్రచారాలు ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్లు మాట్లాడుకుంటున్నారు, డిస్ట్రిబ్యూటర్లు మాట్లాడుకుంటున్నారు.
నేను ఇందాక చెప్తున్నా కదా, ప్రచారం అని అంటున్నారు. ప్రచారంలో నిజం ఎంత ఉంది ఎవరికి ఎవరికి తెలుసు?
అదే అది నిజం ఉందో లేదో మీరు చెప్పండి అది
అది నిజం ఉందా లేదా అనేది ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు నేను ఛాంబర్ ప్రెసిడెంట్గా నేను ఎలక్ట్ అయినప్పుడు ఎగ్జిబిటర్స్ అందరూ ఈసీ మెంబర్స్ అక్కడ ఫస్ట్ ఛాంబర్ మీటింగ్లు అడిగారు, సార్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు ఇలా కావాలి, డెఫినెట్గా మాట్లాడతామండి ప్రెసిడెంట్గా అని చెప్పాను. వాళ్ళ అధికారంతో మాట్లాడారు. అంతేగాని dil raju గారు చెప్తే నేను ఎవరిని చెప్పడానికి?
కాదు సార్, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి supreme body film chamber.
Yes,
నిన్న ప్రెస్ మీట్లో అరవింద్ గారు కూడా గిల్డ్ వల్ల ఎక్కువ నిర్మాతలకు మేలు జరుగుతుందని కామెంట్ చేశారు. దీనివల్ల అది రాంగ్గా వెళ్ళే ప్రమాదం ఉంది కదండి. అంటే చ- ఒక సుప్రీం బాడీస్ అనే వాటిని అన్నింటి పక్కన పెట్టి గిల్డ్ వల్లే న్యాయం జరుగుతుంది అనేది ఇండస్ట్రీలో అంత సీనియర్ ప్రొడ్యూసర్ అలా కామెంట్ చేయడం
ఛాంబర్
అంటే
అనేది
అక్కడ ఛాంబర్ జీరో అవుతుంది కదా సార్.
ఇప్పుడు ఇప్పుడు గిల్డ్ ఎందుకు ఏర్పడింది?
ఛాంబర్ పోయింది.
ఎందుకు? సినిమాలు నిర్మించే వాళ్ళు పది నుంచి ఇరవై మందే యాక్టివ్గా ఉండేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ సమస్యలు వాళ్ళకే తెలుస్తాయి. కాబట్టి మనం కౌన్సిల్లో మాట్లాడినా, అందరిట్లో ఛాంబర్లో మాట్లాడినా వీటికి మాకు సాల్వేషన్ రాదని గిల్డ్ అనేది ప్రారంభించడం జరిగింది. ఆ యాక్టివ్గా ఉన్న ప్రొడ్యూసర్స్, అక్కడ వర్కింగ్ కమిటీ అనేది ఒకటి, యాక్టివ్ ప్రొడ్యూసర్స్ ఒకటి, రెండు గిల్డ్లో రెండు కమిటీలు ఉన్నాయి. ప్రొడ్యూసర్స్కి సంబంధించిన మట్టుకే అక్కడ మాట్లాడతారు. కాబట్టి అరవింద్ గారు ఆ సెన్స్లో అని ఉంటారు. But ultimate final government approach కావాలన్నా, ఫెడరేషన్తో మాట్లాడాలన్నా, ఏదైనా main body is a chamber.
sir. But ఇప్పుడు ఈ ఇష్యూ మీద గిల్డ్లో కూడా ఏకాభిప్రాయం లేదు కదా సార్, మీరు ఒకటి ఉన్నారు
ఎక్కడుండదు. కాదు కాదు కాదు, ఇక్కడ కాదండి, సినిమా ఇండస్ట్రీలోనూ ఏకాభిప్రాయం ఉండదు. గిల్డ్ ఏంటి? ప్రొడ్యూసర్ల మధ్యలో ఉందా, డిస్ట్రిబ్యూటర్ల మధ్యలో ఉందా, ఎగ్జిబ్యూటర్స్ మధ్యలో ఉందా?
సార్ తెలంగాణ సీఎం సార్.
అంటే మీతో చాలా లాంగ్ ట్రావెల్ ఉన్న ప్రొడ్యూసర్స్ కూడా ఇప్పుడు ఈ విషయంలో డిఫర్ అయ్యారు కదా.
అదే అవుతారు అంటున్నా. ఈ ఇప్పుడు నేను ఖచ్చితంగా నాకు పర్సంటేజే కావాలి, వాళ్ళకి హెల్ప్ చేద్దామని నేను అంటే వాళ్ళు ఏ అపోహలో ఉన్నారు? అదే అపోహలో ఉన్న రాజుగారు ఎటుంటారు? గోడ మీద పిల్లిలాగా ఎందుకు చూడడము? డైరెక్ట్ నాతో వచ్చి మాట్లాడవచ్చు కదా.
సార్, నిన్న నిన్న పవన్ కళ్యాణ్ నిన్న పవన్ కళ్యాణ్ గారి లెటర్లో కూడా ఒక్క నిమిషం ఒక్క కాదు సార్, నిన్న పవన్
సార్ మీరు పెద్ద సినిమా సార్.
యాక్టివ్ యాక్టివ్ ఉన్న ప్రొడ్యూసర్లే మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని కార్నర్ చేశారనిపిస్తుంది సార్.
ప- కాదు సార్, ఇప్పుడు నిన్న
యాక్టివ్ ఉన్న ప్రొడ్యూసర్లే మిమ్మల్ని కార్నర్ చేయడానికి ఇదేదో ఇష్యూ తీసుకొచ్చినా.
అరే మీకు టోటల్ ఎపిసోడ్ అర్థమవుతుంది కదా, మీ మీ అందరికి అర్థమవుతుంది. మీలో నాకు తెలిసి మీరు అందరు జర్నలిస్టు మేధావులు. టోటల్ ఎపిసోడ్ మీకు క్లియర్గా అరటి పండు ఒలిసినట్టు ఓపెన్ చేశా. ఇది పేపర్ మీద రాసుకోండి. జూన్ పంతొమ్మిది ఈస్ట్ గోదావరిలో స్టార్ట్ అయిన ఎపిసోడ్లో dil raju ఉన్నాడా?
మీరు చెప్పండి, ఇప్పుడు అడిగారు కదా.
మే పంతొమ్మిది, ఏప్రిల్ పంతొమ్మిది.
సార్? అంటే
ఏప్రిల్ పంతొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది ఈస్ట్ గోదావరి జరిగిన ఎపిసోడ్లో dil raju ఉన్నాడా?
అంటే ఆ- ఆ- ఆ, లేరు లేరు మీరు లేరు
ఉన్నాడా? మీ దగ్గర ఆన్సర్ రావాలి. లేని లేని దాన్ని Dil Rajuని ఎందుకు దానికి ఇంక్లూడ్ చేస్తున్నారు?
సార్. అంటే నైజాంలో సమస్య ఎక్కడున్నా సరే నైజాంలో సీరియస్ అయితే తప్ప ఇష్యూ పెద్దది అవ్వదు కదా
అది తప్పండి. ఎందుకు? ఏ ఆంధ్రప్రదేశ్ మనకు కాదా? అవసరం ఉంటే ఇప్పుడు ఇటంటే అటు ఇటంటే అటు మా ప్రతిధ్వని సినిమా డైలాగ్ లాగా మాట్లాడొద్దు.
సార్. ఇప్పుడు ఇష్యూ సార్ మీరు
ఇగో నా నా దగ్గర టోటల్ వీడియోలు కూడా పెట్టా. ఏప్రిల్ పంతొమ్మిది వాళ్ళ మీటింగ్లో ఏం జరిగింది, ఆ ఆ వ్యక్తి సత్యనారాయణ డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబ్యూటర్, జనసేనలో కీలక వ్యక్తి అయినా.
సార్ ఇప్పుడు ఇప్పుడు మీకు కనుక ఒక నాలుగైదు పాన్ ఇండియా సినిమాలు కనుక రాజుగారికి ఉంటే ఇప్పుడు ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనేది రాజుగారికి నచ్చదు.
కరెక్టే సార్. ఇప్పుడు నిన్న.
రెండు వేల ఇరవై రెండులో కూడా ఒకసారి అనుకుని ఎందుకో డ్రాప్ చేశారు.
అరే మళ్ళీ ఏమండి మీరు ఒకటి ఇవాళ మీరు మీకు క్లారిటీ చెప్పాను, మీరు మిస్ అయినట్టున్నారు. ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీలో